దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త ఆరవ అధ్యాయము మొదటి వచనం నుండి పదమూడవ వచనం వరకు మనము ధ్యానించుకుందాం. మరి ఇక్కడ యేసు క్రీస్తు ప్రభువారు ఉన్నాడు. తనను వెంబడిస్తున్న శిష్యులు కూడా ఉన్నారు. మరి ఇప్పుడు యేసు ప్రభువారు తిబెరియా సముద్రము, గలిలియా సముద్రము దాటి అద్దరికి వెళ్తున్నాడు. అక్కడ రోగుల ఎడల ఆయన చేసిన సూచక్రియలను చూశారు. ఎవరైతే రోగంతో ఉన్నవారో వారి ఎడల సూచక క్రియలు చేసిన బహుజనులు ఆయనను వెంబడిస్తున్నారు. బహుజనులు ఆయనను వెంబడిస్తున్నారు. మరి అక్కడ యేసు క్రీస్తు ప్రభువారు కొండ ఎక్కి కూర్చున్నాడు. అప్పుడు పస్కా అను యూదుల పండుగ సమీపించెను. మరి పస్కా పండుగకు యూదులు చాలా ప్రాముఖ్యత ఇస్తారు. ఎక్కడి నుంచో ఎక్కడున్నా కూడా అక్కడికి చేరుకోవాలనుకుంటారు. కానీ ఇక్కడ మనం చూస్తున్నప్పుడు సమీపించెను. యేసు కనులెత్తి బహుజనులు తన యొద్దకు వచ్చుట చూస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు తన యొద్దకు బహుజనులు వస్తున్నారని ఆయన చూస్తున్నాడు. చూసి మాట్లాడుతున్నాడు, వీరు భుజించుటకు ఎక్కడ నుండి రొట్టెలు కొని తెప్పింతుమని ఫిలిపును అడుగుతా ఉన్నాడు. ఫిలిపు యొక్క ఆలోచన ఏంటి, ఆయన ఏమి చెప్పగలడు అని దేవుడు అతన్ని అడుగుతా ఉన్నాడు. మరి ఇక్కడ యేసు ప్రభువారు ఆరో వచనము చాలా ప్రాముఖ్యమైంది. ఏమి చేయనై ఉండెనో తాను ఎరిగి ఉండి అతన్ని పరీక్షించుటకు అలా అడిగాను. దేవునికి స్తోత్రం. మరి ఫిలిపు ఏం చెప్తాడు? ఇంతమంది వస్తున్నారు కదా, ఇంతమంది విషయంలో తన యొక్క ఆలోచన ఏమై ఉంటుంది అని ఏం చేస్తున్నాడంటే తాను అడుగుతున్నాడు. అంటే ప్రభువారికి తెలుసు ఏమి చేయాలో తెలుసు, కానీ అతన్ని పరీక్షించుటకు అలా అడుగుతున్నాడు. మరి ఇప్పుడు ఫిలిపు సమాధానం చెప్తున్నాడు, వారిలో ప్రతివాడు కొంచెం కొంచెం పుచ్చుకొనుటకు అయినను రెండు వందల దేనారముల రొట్టెలు చాలునని ఆయనతో చెప్పెను. అంటే కొంచెం కొంచెం భుజించుటకు రెండు వందల దేనారు రొట్టెలు చాలునని చెప్తా ఉన్నాడు. మరి యేసు క్రీస్తు ప్రభువారు కూడా నిన్ను పరీక్షిస్తున్నాడు. నీ హృదయాన్ని చూస్తున్నాడు, నీకున్న విశ్వాసాన్ని చూస్తున్నాడు, నీకున్న నమ్మకాన్ని చూస్తున్నాడు. నీవు ఎలా ఉన్నావు, ఎలాంటి ఆలోచన కలిగి ఉన్నావు, లోక సంబంధమైన వ్యక్తిగా ఉన్నావా, శరీర సంబంధమైన వ్యక్తిగా ఉన్నావా, ఆత్మ సంబంధమైన వ్యక్తిగా ఉన్నావా, అన్నిటిలో ఆయనకు ప్రాముఖ్యత ఇస్తున్నావా లేదా దేవుడు నిన్ను పరీక్షిస్తున్నాడు. గుర్తుంచుకోండి, చదువుకున్న వారికి పరీక్షలు ఉన్నట్టుగా నీకు నాకు కూడా పరీక్షలు ఉన్నాయి. ఆ పరీక్షల్లో మనం పాస్ అవ్వాలి. ఆ పరీక్షల్లో మనం ముందు ఉండి విజయం పొందుకోవాలంటే ఒక్కటేందంటే ఆయన ఏమై ఉన్నాడో ఆయనను తెలుసుకోవాలి. కానీ ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఏమంత మాట్లాడుతున్నాడు. మళ్ళీ ఇక్కడ చూస్తున్నప్పుడు ఆంద్రేయ ఉన్నాడు, పేతురు అనే ఒక సహోదరుడు తన యొక్క అన్న అక్కడ ఉన్నాడు, ఉండి మాట్లాడుతున్నాడు. అయ్యా, ఇక్కడ ఒక చిన్నవాడు ఉన్నాడయ్యా, వాని యొద్ద ఐదు యవల రొట్టెలు రెండు చేపలు ఉన్నవి, కానీ ఇంతమందికి ఇవి ఏమాత్రమని ఆయనతో అనగా. చూసారా, అంటే ఒక చిన్నవాడి దగ్గర ఉన్నాయి ఐదు రొట్టెలు రెండు చేపలున్నాయి, ఇంతమందికి ఏం సరిపోతాయ్యా? ఇక్కడ ఇంచుమించు ఐదు వేల మంది పురుషులు ఉన్నారు, స్త్రీలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు అన్నాడు. కానీ యేసు క్రీస్తు ప్రభువారు మాట్లాడుతున్నాడు, జనులను కూర్చుండబెట్టండి అని మాట్లాడుతున్నాడు. అంటే ఇక్కడ మనం చూస్తున్నప్పుడు వేల మంది కనబడుతున్నారు, కానీ ఎవరు కూడా ఈ పిల్లవాడికి ఉన్న విశ్వాసం, ఈ పిల్ల పిల్లవాడికి ఉన్న నమ్మకము వారిలో కనబడతలేదు. మరి నీవు కూడా అనేక సంవత్సరాలు ప్రభువారిని తెలుసుకోవచ్చు, ప్రభువారిని నమ్మవచ్చు, కానీ నీ విశ్వాసము దృశ్యమైన వాటిని చూస్తుందా, అదృశ్యమైన వాటిని చూస్తుందా? కలవరపడకము, విశ్వసించుము, నీ పరిస్థితులు మారబోతున్నాయి, నీవు అద్భుతం చూస్తావు. ఈ పిల్లవాడు ప్రభువారిని చూస్తున్నాడు, ప్రభుకి ఇవ్వాలని ఒక ఆలోచన కలిగి ఉన్నాడు, ప్రభుకు ఇవ్వాలని ఒక ఆలోచన కలిగి ఉన్నాడు. అనేకుల యొక్క ఆకలి తీర్చాలని అతడు ప్రభువును విశ్వసిస్తున్నాడు. కాబట్టి నీవు కూడా నీ యొక్క స్వార్థంతో జీవించకూడదు. నేను నా కుటుంబమే అని చాలని జీవించకూడదు, నిస్వార్థంగా జీవించాలి. ఎందుకంటే నీవు దేవుని బిడ్డవు. నీ విశ్వాసం ఉంచితేనే అప్పుడు నీలోనికి ఆయన విశ్వాసం వస్తుంది. నేను పది మంది నా ద్వారా ఏం కావాలి, బాగుపడాలి, పది మంది నా ద్వారా మేలు పొందుకోవాలి, పది మంది నా ద్వారా తృప్తిపరచబడాలి, వారు దీవించబడాలి, వారు తృప్తిగా తినాలని ఒక కోరిక నీలో ఎప్పుడైతే ఉంటుందో ఆయన అద్భుతం చేయగలుగుతాడు. ఆ చిన్నవాని యొద్ద ఆ రొట్టెలు తీసుకొచ్చాడు. తీసుకొచ్చి ఏం చేస్తున్నాడంటే, వారు తృప్తిగా తినిన తర్వాత ఏమీ నష్టపోకుండా మిగిలిన ముక్కలు పోగు చేయుడని తన శిష్యులతో చెప్పెను. ఎంత అద్భుతమో చూడండి.
తృప్తిగా తిన్నారు. కానీ ఐదు రొట్టెలు రెండు చేపలే. నీవు అనుకోవచ్చు, నీవు యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి ఆ కొంచాన్ని తీసుకొస్తే ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు. వేల మంది తింటారు, లక్షల మంది తింటారు, అనేకులు బాగుపడతారు. ఎవరి ద్వారా? నీ ద్వారా, గుర్తుంచుకోండి. కాబట్టి ఆ చిన్నవాడు తీసుకొచ్చాడు. మరి నీవు వానిలాగా తీసుకొస్తున్నావా? ఒక్కసారి ఆలోచన చేయండి. రెండవది, ఏమి నష్టపోకుండా మిగిలిన పోగు చేశాడు. మరి నీవు కూడా సగం తిని సగం పడేస్తున్నావా? క్రైస్తవ జీవితాల్లో, క్రైస్తవ కుటుంబాల్లో చూస్తే ఎంత బాధేస్తుందంటే, ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు సగం తింటారు, సగం పడేస్తారు. ఎంత నష్టమో చూడు. నీవు తినవు, ఇతరులకు అక్కడ మిగిలించావు. అక్కడ ఫంక్షన్లో ఒకవేళ అయిపోతున్నప్పుడు ఆ ఫంక్షన్ చేసేవారికి ఎంత అవమానమో చూడండి. వారు ప్రేమతో నిన్ను పిలిచారు. నువ్వు ఎంత తింటావో అంత తిను, తినడం తప్పులేదు, తిను. కానీ సగం తిని సగం పడేయకూడదు. ఎందుకంటే అనేకమైన ఆలోచనలు ఉంటాయి, అలానే ఉండకూడదు. మరి ప్రభువారు అక్కడ లేడు కాబట్టి అక్కడ అద్భుతం చేశాడు. నీవు కూడా చిన్నవాళ్ళలా ఉంటే నీ జీవితంలో అద్భుతం జరగబోతుంది. ఒక్కటి నష్టపోకుండా అన్ని తృప్తిగా ఉంచు. తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. మిమ్మల్ని మమ్మల్ని మీరు మమ్మల్ని పరీక్షిస్తున్నారు. ఆ చిన్నవాళ్ళ లాంటి విశ్వాసం, నమ్మకము, పట్టుదల మాలో ఉండడానికి సహాయం చేయండి. మా పరిస్థితులన్నీ మారబోతున్నాయని వాగ్దానం చేశావు. మా ప్రార్థన వింటున్నావు. వారి జీవితంలో అద్భుతం జరిగింది, మా జీవితంలో అద్భుతం జరుగుగాక నమ్ముతూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.